అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక
అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి
పద్నాలుగవ వచనం నుండి
నాలుగవ అధ్యాయము
నాలుగవ అధ్యాయము మూడవ వచనం వరకు.
మూడవ వచనం వరకు. శీఘ్రముగా నీ యొద్దకు వచ్చునని
శీఘ్రంగా నీ యొద్దకు వత్తునని నిరీక్షించుచున్నాను.
నిరీక్షించుచున్నాను. అయినను నేను ఆలస్యము చేసిన యెడల
అయినను నేను ఆలస్యము చేసిన యెడల దేవుని మందిరములో
దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో
అనగా జీవము గల దేవుని సంఘములో
జనులేలాగు ప్రవర్తింపవలెనో
జనులు ఎలాగూ ప్రవర్తింపవలెనో అది నీకు తెలియవలెనని
అది నీకు తెలియవలెనని ఈ సంగతులను
ఈ సంగతులను
ఈ సంగతులను
నీకు రాయుచున్నాను.
నీకు రాయుచున్నాను.
నీకు రాయుచున్నాను.
ఆ సంఘము
ఆ సంఘము
ఆ సంఘము
సత్యమునకు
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 స్తంభమును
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 ఆధారమునై ఉన్నది.
ఆధారమునై ఉన్నది.
ఆధారమై ఉన్నది.
నిరే నిరాక్షేపముగా
నిరాక్షేపంగా
ఇంకా
దైవభక్తిని గూర్చిన మర్మము
దైవ భక్తిని గూర్చిన మర్మము
భక్తి వచ్చిన
గొప్పదై ఉన్నది.
గొప్పదై ఉన్నది.
ఆయన సశరీరుడుగా
ఆయన సశరీరుడిగా
శరీరుడిగా
ప్రత్యక్షుడయ్యెను.
ప్రత్యక్షుడయ్యెను.
ప్రత్యక్షమైన
ఆత్మ విషయమున
ఆత్మ విషయంలో
ఆత్మ విషయమున
నీతిపరుడని తీర్పునొందెను.
నీతిపరుడని తీర్పు పొందెను.
దేవదూతలకు కనబడెను.
దేవదూతలకు కనబడెను.
రక్షకుడని జనములలో ప్రకటింపబడెను.
రక్షకుడని జనములలో ప్రకటింపబడెను.
లోకమందు నమ్మబడెను.
లోకమందు నమ్మబడెను.
ఆరోహణుడై
ఆరోహణుడై
ఆరోహణలై
తేజోమయుడయ్యెను.
తేజోమయుడయ్యెను.
అయితే కడవరి దినములలో కొందరు
అయితే కడవరి దినములలో కొందరు
తిమోతికి రాసిన మొదటి పత్రిక
తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ
నాలుగవ అధ్యాయము.
నాలుగు
అధ్యాయం.
అయితే కడవరి దినములలో కొందరు
అయితే కడవరి దినములలో కొందరు
కొందరు
అబద్ధికుల వేషధారణ వలన
అబద్ధికుల వేషధారణ వలన
మోసపరచు ఆత్మల యందును
మోసపరచు ఆత్మల యందును దెయ్యముల బోధ యందును లక్ష్యముంచి
దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని
విశ్వాస భ్రష్టులగుదురని
ఆత్మ తేటగా చెప్పుచున్నాడు.
ఆత్మ తేటగా
ఆత్మహత్యగా చెప్తున్నా.
ఆ అబద్ధికుడు ఆ అబద్ధికులు
చెప్తున్నాడు. ఆ అబద్ధికులు ఆ అబద్ధికులు
ఇక్కడ
వాత వేయబడిన మనస్సాక్షి గలవారై
వాత వేయబడిన మనస్సాక్షి గలవారై
శక్తి
వివాహము నిషేధించుచు
వివాహము నిషేధించుచు సత్య విషయమై
సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసులు
అనుభవ జ్ఞానం గల విశ్వాసులు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
పుచ్చుకొను నిమిత్తము దేవుడు సృజించిన
పుచ్చుకునే నిమిత్తము దేవుడు సృజించిన
ఆహార వస్తువులను కొన్నిటిని
ఆహార వస్తువులు కొన్నిటిని
తినుట మానవలెనని
తినటం మానవలెనని చెప్పుచుందురు.
చెప్పుచుందురు.
చెప్పుచున్నారు.